హాయ్ అండి, welcome to our channel. September ఏడు రెండు వేల ఇరవై ఐదున ఏర్పడుతున్న సంపూర్ణ చంద్రగ్రహణం యొక్క పట్టు విడుపు సమయాలు, అలాగే గర్భిణీ స్త్రీలు పాటించవలసిన నియమాలు, తమను తమ బిడ్డను సంరక్షించుకోవడం కోసం ఎలాంటి నియమాలు పాటించాలి అనే విషయాలను గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సెప్టెంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదున సంపూర్ణ చంద్రగ్రహణం అయితే సంభవిస్తుందనే విషయం మనకు తెలిసిందే. అయితే ఈ గ్రహణ సమయం సెప్టెంబర్ ఏడో తారీఖు తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషములకు మొదలై సెప్టెంబర్ ఎనిమిది తెల్లవారుజామున ఒంటి గంట ఇరవై ఆరు నిమిషముల వరకు ఉంటుంది. గ్రహణకాల మొత్తం వ్యవధి వచ్చేసి మూడు గంటల ఇరవై ఎనిమిది నిమిషములు. అయితే గ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు తప్పనిసరిగా కొన్ని నియమాలు పాటించాలి. ఎందుకంటే పురా పురాణాల ప్రకారం, నమ్మకాల ప్రకారం గ గ్రహణం అనేది గర్భిణీ స్త్రీలపై ప్రభావం చూపిస్తుందని నమ్మకం. ఈ ఈ సందర్భంలో ఈ గ్రహణ కాలంలో గర్భిణీ స్త్రీలు చాలా తప్పనిసరిగా నియమాలు పాటించవలసి ఉంటుంది. అసలు ఎలాంటి పనులు చేయాలి, ఎలాంటి పనులు చేయకూడదనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. గ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు పుట్టబోయే బిడ్డను ప్రతికూల ప్రభావాల నుంచి రక్షించే విధంగా చర్యలు తీసుకోవాలి. ఈ గ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు మంత్రాలు పఠించడం, శ్లోకాలు చదవడం, విష్ణు సహస్రనామం, భగవద్గీత, హనుమాన్ చాలీసా, శ్రీరామరక్షా స్తోత్రం, భగవద్గీతలోని శ్లోకాలు, ఓం నమ శివాయ అనే మంత్రాలు, ఓం నమో భగవతే వాసుదేవ వాసుదేవాయ లాంటి మంత్రాలు జపిస్తూ మనసును ప్రశాంతంగా ఉంచుకుంటూ ఆధ్యాత్మికంగా ఉండేలా చూసుకోవాలి. అలాగే గర్భిణీ స్త్రీలు గ్రహణ సమయంలో దర్భలను లేదా తులసి ఆకులను లేదా గంగా జలాన్ని తమ దగ్గర ఉంచుకోవాలి. ఎందుకంటే ఇవి రక్షక రక్షణకు చిహ్నంగా ఉంటాయి. అలాగే అలాగే గర్భిణీ స్త్రీలు పూర్తిగా విశ్రాంతిని తీసుకోవాలి, మనసుని ప్రశాంతంగా ఉంచుకోవాలి. ఏ విధంగా టెన్షన్స్ పడకుండా మనసుని ప్రశాంతంగా ఉంచుకుని మంత్రాలు అవి చదువుతూ మనసుని ప్రశాంతంగా ఉంచుకోవాలి. అలాగే గ్రహణం ముగిసిన వెంటనే స్నానం ఆచరించి కొ ఉతికిన దుస్తులు ధరించి తర్వాత ఆహారం తినాలి. అయితే గ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు చేయకూడని విషయాలు ఏమిటంటే గ్రహ గ్రహణాన్ని నేరుగా చూడకూడదు. నేరుగా గ్రహణాన్ని చూడడం వల్ల బిడ్డపై ప్రతికూల ప్రభావం పడే అవకాశం ఉంటుంది. అంతేకాదు సూది, కత్తెర, చాక్ లాంటి పదునైన వస్తువులు ఉపయోగించకూడదు. అలాగే కుట్ కుట్లు కత్తిరించడం ఇలాంటి పనులు ఏమీ చేయకూడదు. గ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు వండిన ఆహారం తినకూడదు. అలాగే ఇంటి నుంచి బయటకు కూడా వెళ్ళకూడదు. గ్రహణ సమయంలో ఒక్కచోటే ఉంటూ స్థిరంగా ఉంటూ మనసును ప్రశాంతంగా ఉంచుకుంటూ వీలైనంత వరకు భగన్ భగవన్నామ స్మరణ చేస్తూ మనసును ప్రశాంతంగా ఉంచుకోవాలి. సో చూ సో చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching.